Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా కేంద్రం Anakapalli vigilance and monitoring committee సభ్యులు రేబాక మధుబాబు జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు రేబాక రామారావు, రూపవతి తల్లిదండ్రులు, అదేవిధంగా అక్క భవానీ, బావ ప్రసాదు కుటుంబ సభ్యులు, ఇంద్రకుమార్ తమ్ముడు జానకి శ్యామల వారిరువురు, ఇలా కుటుంబ సభ్యులు మధ్యలోనే కాకుండా వివిధ పార్టీలకు చెందిన నాయకులు, సిపిఐ, టీడీపీ, వైసీపీ నాయకులు కార్యక్రమానికి హాజరయ్యానికి శుభాశీస్సులు తెలియజేస్తారు. అదేవిధంగా lawyer Rajagopal, P R T U state councillor Ganteda Apparao, సర్పంచులు సర్పంచ్ సపారపు లక్ష్మీ ప్రసన్న, తట్టా పెంటయ్యనాయుడు తదితరులు, అదేవిధంగా కోరిబల్లి పరి, అనకాపల్లిలో రక్తం ఎవరికైనా కావాల్సి వస్తే ఇమీడియట్గా అరేంజ్ చేసే ఒక ప్రముఖ వ్యక్తి, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పలకా రవి, అదేవిధంగా వసతి గృహ సంక్షేమ అధికారి రామయ్య, ఎయిమ్స్ జిల్లా నాయకులు మామిడి శ్రీను తదితరులు, అదేవిధంగా దళిత సంఘాల జిల్లా నాయకులు చంద్రశేఖర్ తదితరులు, ఆళ్ల ప్రవీణు, డాక్టర్ సింగర్ రాజు, ఈ వీళ్ళందరూ హాజరయ్యారు. ఇతని మీద అభిమానంతో అటు హాస్టల్లోనూ గుడిలోనూ ఉచితంగా ఆహార పంపిణీ కార్యక్రమాలు, ఉచితంగా మిఠాయిల పంపిణీలు, ఇటువంటి కార్యక్రమాలను కూడా అనకాపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేశారు. దీనికి ప్రముఖ వ్యాపారవేత్తలు, అదేవిధంగా వివిధ గుడి చైర్మన్లు కూడా కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఇంత భారీ స్థాయిలో వివిధ వర్గాలకు చెందిన వారందరూ హాజరవడానికి కారణం Rebaka Madhubabu not only a vigilance and monitoring committee member but also a medical representative, like a good suggester for everything in the medical field. ఎవరికైనా అనారోగ్యంగా ఉందంటే వారిని అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించే విధంగా వారికి సహాయ సహకారాలు అందించడంలో ప్రముఖంగా పేరు సంపాదించారు ఈ రేబాక మధుబాబు. ఈ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు పట్టణ ప్రముఖులు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me M A Raju.
Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో సేవా తత్పరుడు జై భీమ్ సేన అధ్యక్షులు రేబాక మధుబాబు జన్మదిన వేడుకలు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అభిమానుల సమక్షంలో అత్యంత ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకుడు కాండ్రేగుల శ్రీరామ్, శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు, సిపిఎం నాయకులు భద్రం, జీవీఎంసీ ఎనభై వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్ కొణతాల భాస్కర్రావు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అలాగే రేబాక మధుబాబు జన్మదినం పురస్కరించుకుని అనాథాశ్రయాలలో ఓల్డేజ్ హోమ్స్ లో భోజనం ఏర్పాట్లు చేసి తమ పెద్ద మనస్సు చాటుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ యువకులు, సంఘ సేవకులు రేబాక మధు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామన్నారు. అలాగే మధు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, అందరికీ సాయం చేసే మంచి హృదయం కలవాడని తెలిపారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాల ద్వారా ఈరోజు మనందరికీ దగ్గరయ్యారని తెలిపారు. సోదరుడు మధు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖశాంతులు సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు.
అందరికీ కూడా వైద్యానికి సంబంధించి చాలా విశిష్ట సేవలు అందిస్తున్నాడు అంటే ఈ విషయం అందరికీ తెలియకపోవచ్చు. ఇక మీద అంటే వైద్యానికి సంబంధించి ఏదైనా మొదటి ఉండే వ్యక్తి మరి రేబాక మధు. మరి ఈ రోజు సమాజానికి వైద్య అవసరం కూడా చాలా ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం తింటున్న ఆహార అలవాట్లకి అన్నింటికి కూడా మరి వైద్యం చాలా అవసరం కాబట్టి.
ఏ ఒక్కరు మన ఎన్టీఆర్ హాస్పిటల్ నుంచి కేజీహెచ్కి వెళ్ళినా తన నోటీసులో ఉంటే, అది ఆయన డ్యూటీలో ఉంటే ఆయన స్పందించి వారికి సహకరించడం, ఒకవేళ ఆయన డ్యూటీలో లేకపోయినా వాళ్ళ అనుచరగణానికి తెలియజేసి సర్వీస్ ఇవ్వడం అనేది చాలా సందర్భాల్లో చూశాను.
కష్టం. కొంతమందికే సేవా దృక్పథం అలవడుతుంది. అందులో చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే సేవా దృక్పథాన్ని అలవాటు చేసుకొని పది మందికి సేవలు అందించడంలో వైద్యం కానివ్వండి, అదే హాస్టల్ పిల్లలు వేరు దారి చూపించి ఆ పిల్లలకి రక్షణ కలిగినటువంటి ఈ చిరంజీవి మధు దండిదేవి.
ప్రముఖంగా హాజరైనటువంటి కార్పొరేటర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పిఆర్టీయూ స్టేట్ కౌన్సిలర్ గారు, దళిత సంఘాల జిల్లా అధ్యక్షుడు మరి మా చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ప్రముఖ వ్యాపారవేత్తలు, విలేకరులు, నాయకులు, విలేకరులు, అదేవిధంగా వివిధ గుడుల చైర్మన్లు, వీరందరూ వచ్చి కుటుంబ సభ్యుల మధ్య ఈ విధంగా ఈ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీగా మరి మెంబర్గా ప్రస్తుతం మధుబాబు గారు ఉన్నారు. మరి వీరిని త్వరలోనే ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగేలా అందరూ కృషి చేయాలని కోరుతున్నాం. Thank you.
నా కుటుంబ సభ్యులు శ్రేయోభిలాషులే. ఎందుకంటే రోజు నేను మాట్లాడే వ్యక్తులు మాత్రమే నేను ఇన్వైట్ చేశాను. ప్రతిరోజు నాకు అందుబాటులో ఉండి నేను ఏ చిన్న కార్యక్రమం చేసినా జస్ట్ ఫోన్ చేయగానే అక్కడికక్కడ అందుబాటులో ఇమీడియట్గా రావడం, ప్రతి సంవత్సరం blood donation camp, medical camp ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. డొనేట్ చేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళేంత వరకు నాకు ఇబ్బంది.